ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఏ క్షేత్రంలో కూడా మనకి జ్యోతి స్వరూపం కనిపించదు కదా, మరి వీటికి జ్యోతిర్లింగాలు అనే పేరు ఎలా వచ్చింది?
ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమ విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువాంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం. బ్రహ్మా విష్ణువుల మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అన్న వాదం ప్రబలినప్పుడు వారి అజ్ఞానాన్ని తొలగించటం కోసం ఆ పాతాళ నభస్థలంత భువన, పాతాళం నుంచి బ్రహ్మాండమంతా ఆక్రమిస్తూ ఆకాశం దాకా తేజోస్తంభం రూపంలో ఆవిష్కరింపబడినటువంటి ఆ స్వామి రూపమే అరుణాచలంలో మనం చూసే జ్యోతిర్లింగం. ఇలా 12 ప్రదేశాలలో ద్వాదశ జ్యోతిర్లింగాలను సౌరాష్ట్రే సోమనాథంచ మనం ఇలా అనేకమైనటువంటి జ్యోతిర్లింగాలను వీక్షిస్తూ ఉన్నాం. అక్కడికి పోతే మనకు జ్యోతి కనపడదనుకుంటాం, కానీ వెలుగులో తాడేదో పామేదో మనం గుర్తించగలుగుతాం. కానీ వెలుగును చూడటానికి నీకు వెలుగు కావాలా? సూర్యుడిని చూడటానికి ఇంకొక వెలుగు అక్కర్లేదు. అలా జ్యోతిర్లింగం అంటేనే నీ జీవనాన్ని ముందుకు నడిపించేటువంటి వెలుగు. ఆ వెలుగును ఒక్కసారి నువ్వు చూసినంత మాత్రాన నీ కోరికలన్నీ నెరవేరుతాయి. అనంతరం ఇంటికి వచ్చి ఆ Jyotirlinga స్మరణ నువ్వు చేయటం వల్ల నీకు మోక్ష మార్గం సులభమవుతుంది. 40 రోజులు ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వరుని నువ్వు ఆరాధన చేస్తే నీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఆరాధన చేసే క్రమంలో నిత్యము ఆయనను నువ్వు తలుచుకుంటూ ముందుకు సాగాలి. అలానే జ్యోతిర్లింగము అంటే ఏ జ్యోతి ఇహంలో నీ కోరికను తీర్చి పరానికి నీకు మార్గాన్ని సుగమం చేస్తుందో ఆ జ్యోతి నీ తలపులో ఉన్నంత మాత్రాన నీ జీవితమే అద్భుతంగా ముందుకు సాగుతుంది. అలాంటప్పుడు ఆ జ్యోతిని చూడటానికి ఇంకొక జ్యోతి అక్కరలేదు. ఆ జ్యోతిని చూచేటువంటి దృష్టి కూడా నీకు సాధ్యం కాదు. అందుకే జ్యోతిర్లింగము అంటే నీ మార్గాన్ని సుగమం చేయటం కోసం నీలో ఉన్నటువంటి దుష్ట వాసనలను తొలగించి అద్భుతమైన ఆలోచన విధానాన్ని నీలో ఆవిష్కరించి నీ జీవనాన్ని పునీతం చేసుకోవటం కోసం అనునిత్యము నీకు రక్షక కవచంగా నిలిచేటువంటి దైవీ శక్తియే జ్యోతిర్లింగంగా చెప్పబడింది. ఇలా 12 స్థానాలలో ఆ దైవీ శక్తి ప్రకటితమయ్యి మనను రక్షిస్తూ మన జీవితానికి మార్గదర్శకంగా మిగిలింది. కనుక జ్యోతిర్లింగము అంటే నీ జీవితాన్ని పూర్తిగా మార్చివేసేటువంటి వెలుగు. దాన్ని ఆరాధిద్దాం, ఆ తత్వాన్ని అర్థం చేసుకుందాం, అద్భుతమైన ఆనందానికి సోపానాలు నిర్మించుకుందాం.